హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సొగసు డిజైనర్ స్టూడియో నుంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, రీసెంట్గా వీళ్ళైతే స్టోర్ స్టార్ట్ చేశారు. న్యూ స్టోర్ అనమాట, ఆన్లైన్ స్టోర్ అండి. ఆఫ్లైన్ అయితే అట్ ప్రెసెంట్ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఆన్లైన్లోనే. కాకపోతే క్వాలిటీ అయితే చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉంటున్నాయి. అండ్ ఈ రోజు కలెక్షన్ కూడా మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. అండ్ ఫస్ట్ వన్ చూసేసేయండి, సాఫ్ట్ జ్యూట్ కాటన్ అనమాట. ఇదేంటంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఆల్రెడీ ఇందులో ఒక వెరైటీ కూడా ఇంతకుముందు షేర్ చేశాను. ఇప్పుడు ఇది మంచి blue colour, blue and navy blue colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. సాఫ్ట్గా ఉంటుందండి, సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వితౌట్ లైనింగ్ అనమాట. మనకి ఇక్కడ ఈ చున్నీ చూసినా కూడా ఇక్కడ జరీ లైన్స్ వచ్చాయి, డైబుల్ ఫ్యాబ్రిక్ తో అయితే చేశారు. దీంట్లో బాటమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. M L X L double X L four sizes ఉంటాయి. ఇక ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. కాకపోతే ఈ డ్రెస్కి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇందులో ఆల్రెడీ మీరు ఇంతకు ముందు చూసిన కలర్ ఉంటుంది, పర్పుల్ కలర్ అండి. ఇది కూడా అవైలబుల్లో ఉంది సేమ్ ప్రైస్లోనే. ఇప్పుడు టూ కలర్స్ అన్నమాట, పర్పుల్ ఒకటి, బ్లూ ఒకటి. Four ninety nine rupees shipping charges ఈ డ్రెస్కి మాత్రం అదనంగా ఉంటాయి. సో నెక్స్ట్ చూసేయండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి ఫ్రాక్ అన్నమాట. చున్నీ కూడా ఆర్గంజా డిజిటల్ ప్రింట్లోనే వచ్చింది. మనకి బార్డర్ వచ్చేసి ఇక్కడ గోటాపట్టి లేస్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇందులో మనకి సైజెస్ అయితే L X L double X L three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రాక్ మోడల్లో ఉంటుందండి మనకి మొత్తం కూడా. ఇంకా విత్ లైనింగే ఉంటుంది, త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేవి ఉంటాయి. బాటమ్ కూడా ఉంటుంది వైన్ కలర్లోనే, సేమ్ కలర్లో మనకి త్రీ సైజెస్ ఉంటాయి. L X L double X L three sizes అయితే ఉంటాయి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి వైట్ కలర్లో అండి. ఇదైతే ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. అండ్ రీస్టాక్ అయితే చేశారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. సేమ్ అట్లాగే మల్టీ కలర్లో చిన్న చిన్న బూటాస్ కూడా ఇచ్చేసారు. మనకి ఏంటంటే ఇది సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, అంటే సాఫ్ట్ చందేరి, బట్ ఆ లైట్ షైన్తో చాలా బాగుంటుంది. విత్ లైనింగే ఉంటుందండి. ఇంకా దుపట్టా కూడా చూసుకున్నా మంచిగా ఫ్లవర్స్ ఇచ్చారు డిజిటల్లో. ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ వీవింగ్ లో ఇచ్చారు. ఓన్లీ వన్ సైజ్ అనమాట, డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇంకా బాటమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. Twelve fifty rupees free shipping.
సో నెక్స్ట్ వన్ చూసేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి. వీనెక్ ప్యాటర్న్, మోతీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చారు. కతానా వర్క్ అన్నమాట. అలాగే చిన్న చిన్న బీడ్స్ తో మనకి పర్ల్ వర్క్ తో చిన్న బూటీస్ లాగా ఇచ్చారు. విత్ లైనింగే ఉంటుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్రా సిల్క్ అని చెప్తున్నారు కదా, ఇప్పుడు సాఫ్ట్ గా ఉండేటువంటి ఫ్యాబ్రిక్. ఇక్కడ మనకి మనకి స్లీవ్స్ చూస్తే కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేవి ఉంటాయి. ఇది కూడా దుపట్టా వచ్చేసరికి డిజిటల్లో ఆర్గంజా లైట్ వెయిట్ లో ఉంటుందండి. ఇంకా బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ లోనే ఉంటుంది. సైజెస్ వచ్చేసరికి మనకి M L double X L three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ త్రీ సైజెస్ అండి, ఎంఎల్ డబుల్ ఎక్స్ఎల్ అనమాట. ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees free shipping. Next one చూసేయండి. పికాక్ బ్లూ కలర్ అంటాం కదండి, నెమలి కంఠం రంగు అనమాట. అలాంటి షేడ్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా కర్దానా వర్క్ అయితే మొత్తం హ్యాండ్ వర్క్ తోనే ఇచ్చేసారు. విత్ లైనింగే ఉంటుంది. ఆర్గన్జా దుపట్టా, ఇలా సైడ్ లేస్ బార్డర్ ఇచ్చారు. ఫుల్ ఫ్లవర్ ప్రింట్ అయితే ఇచ్చారు. బాటమ్ కూడా సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది. ఇక సైజెస్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి thirteen hundred and fifty rupees అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అయితే ఎవరైతే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నారు. అండ్ ఈ డిజైన్ కలర్ అయితే చూసేయండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. ఇవి కూడా ఆల్రెడీ షేర్ చేశారు, బట్ మంచి రెస్పాన్స్ రావడం వల్ల మళ్ళీ రీస్టాక్ చేశారు. ఒకసారి చూసేయండి. ఇదంతా కూడా పర్ల్ వర్క్ తో కర్దానా వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, డోలా క్రేప్ అని చెప్పి ఈ మధ్య వస్తున్నాయి కదా, అలాంటి వాటిల్లో అనమాట. స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి, విత్ లైనింగే ఉంటుంది ప్రతి దానికి. ఇంకా లెహరియా ప్యాటర్న్ లో మనకి ఇది దుపట్టా అనేది ఇచ్చారు. సాఫ్ట్ ఆర్గన్జా మెటీరియల్ ఉంటుంది. అయితే ఇందులో ప్రజెంట్ మనకి ఈ కలర్ లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఇలా చూడండి, ఈ విధంగా అనమాట. Thirteen hundred and fifty rupees with free shipping. And same design లోనే మంచి పింక్ కలర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. డిజైన్ అయితే సేమ్ ఉంటుందండి, కాకపోతే కలర్ మాత్రమే చేంజ్, ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అనమాట. సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి, thirteen hundred and fifty rupees. ఇక సైజెస్ వచ్చేసరికి ఫోర్ సైజెస్ ఉంటాయి వీటిలో, M L X L double X L four sizes కూడా ఉంటాయి. ఇంకొక ప్యాటర్న్ కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది, అది కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. వైన్ కలర్లో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. అయితే దీనికి దుపట్టా మాత్రమే మనకి చేంజ్ ఉంటుందండి. అంటే బనారసి హెవీ బూటా టైప్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. మంచి wine colour fabric and work చూసారా ఎంత నీట్గా ఉంటుందో. నెక్ ప్యాటర్న్లో విత్ లైనింగే ఉంటుంది. స్లీవ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. బాటమ్ ఇలా ఉంటుంది. ఇందులో మనకి L double X L two sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు. అండ్ చాలా మంది అడిగారు, ఇవైతే రీస్టాక్ అవ్వట్లేదు, కాకపోతే సేమ్ ప్రైస్లోనే మనకి ఈ టూ సై టూ సైజెస్ అయితే ఉన్నాయి, ఎల్ డబుల్ ఎక్స్ఎల్.
నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. వీనెక్ ప్యాటర్న్ లో హ్యాండ్ వర్క్ తోనే వచ్చింది. ఇక్కడ మధ్య మధ్యలో కూడా చిన్న బీడ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. అంటే సింపుల్ అండ్ యూనిక్ అంటారు కదా, అట్లాంటి స్టైల్లో అయితే వచ్చేసింది. విత్ లైనింగ్ ఉంటుందండి. అసలు దీనికి ఇచ్చిన దుపట్టా మాత్రం ఆసమ్ ఉంది. డిజైన్ పరంగా చూసినా ఒకసారి ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ తో ఇచ్చారు. కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా దుపట్టా డిజైన్, ఇలా మొత్తం కూడా కట్ వర్క్ ఇచ్చారు బార్డర్ లో. చాలా లైట్ వెయిట్ అండ్ క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుందండి. మనకి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ఇక బాటమ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో అయితే ఇచ్చేసారు. దీంట్లో L, X L, double X L three sizes అయితే ఉన్నాయి. Thirteen fifty rupees free shipping తో తీసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. సో చాలా ట్రెండీ kurti సెట్ అనమాట ఇది. మంచి గ్రే కలర్ లో, యాష్ కలర్ లో అయితే వచ్చేస్తుందండి. దీంట్లో ఏంటంటే బీడ్స్ అన్ని కూడా సెల్ఫ్ కలర్ లో ఇచ్చారు, మధ్య మధ్యలో స్టోన్స్ కూడా యాడ్ చేశారు. అండ్ ఇటువైపు ఇక్కడ బటన్ ప్యాటర్న్ కూడా ఇచ్చేస్తారనమాట. అంటే నెక్ ప్యాటర్న్ చాలా నీట్ గా కనబడుతుంది. ఇక్కడ స్లీవ్స్ కి కూడా ఇటువైపు చూస్తే కనుక సేమ్ వర్క్ అనేది ఇచ్చారు, విత్ లైనింగ్ లోనే ఉంటుంది. సాఫ్ట్ గా, అంటే మనకి ఈ మధ్య డోలా ఫ్యాబ్రిక్ అని చెప్పేసి, విచిత్రా సిల్క్ అని చెప్పేసి అంటున్నారు కదా, సేమ్ అలాంటి ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది. ఇక బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ లో ఉంటుంది. దుపట్టా కూడా సాఫ్ట్ ఆర్గంజా అండి. మెటీరియల్ చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ తో పాటు ఇట్లా సీక్వెన్స్ కూడా ఇచ్చేస్తారు. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో కూడా త్రీ సైజెస్ ఉన్నాయి. M, L, X L three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. Thirteen fifty rupees free shipping. Next one చూసేయండి, వీనెక్ ప్యాటర్న్ లో లేటెస్ట్ గా వచ్చినటువంటి డిజైన్ అనమాట. అండ్ వీనెక్ ప్యాటర్న్ ఇచ్చేసి ఇక్కడ ఏవైతే బీడ్స్ యూజ్ చేశారో అవన్నీ కూడా మనకి పర్పుల్ లావెండర్ కలర్ లో అయితే తీసుకున్నారు. కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. ఇక్కడ మనకి చిన్న ఫ్లవర్ లాగా సేమ్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ లోనే ఆ ఫ్లవర్ అనేది డిజైన్ చేశారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. మనకి ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఎట్లా అంటే సాఫ్ట్ గా ఉంటాయండి, లైట్ షైన్ తో కూడా ఉంటాయి. డోలా ఫ్యాబ్రిక్ అంటున్నారు, అట్లాగే మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటున్నారు. కాకపోతే లైట్ వెయిట్ లో చాలా బాగుంటుంది అనమాట. ఇక దుపట్టా చూసుకుంటే మొత్తం కూడా బాందిని డిజైన్ లో వీవింగ్ తో కూడా అక్కడక్కడ వీవింగ్ బూటాస్ ఉంటాయి. సైడ్స్ కి వచ్చేటప్పటికి ట్రెడిషనల్ గా బార్డర్స్ కూడా ఉంటాయి. దీనికి ఏంటంటే బాటమ్ కి కూడా ఇట్లా వర్క్ అనేది ఇచ్చారు. కింద వైపున ఒకసారి చూడొచ్చు, ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. ప్రైస్ చాలా బెస్ట్ ప్రైస్, ఇది కూడా thirteen fifty rupees free shipping. Sizes వచ్చేసరికి ఎంఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ అయితే ఉన్నాయి. సో ఇంకొక బ్యూటిఫుల్ ట్రెండింగ్ kurti అండి. చాలా మంది వీనెక్ ప్యాటర్న్ లోనే అడుగుతున్నారు. ఈసారి వీనెక్ ప్యాటర్న్ లో చాలా చాలా స్టాక్ అయితే వచ్చేసింది. ఒకసారి చూసండి, సెల్ఫ్ బీడ్స్ ఇచ్చారు, అట్లాగే చిన్న పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి బాగుంటుంది ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ అన్నమాట. స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఇక దుపట్టా కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. అంటే కొంచెం బొటిక్ స్టైల్లో ఉంటుంది అనమాట. కట్ వర్క్ తీసేసుకుని ఇదంతా కూడా సీక్వెన్స్ తో ఇచ్చారు. సాఫ్ట్ ఆర్గంజా మెటీరియల్ ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ఉంటుందండి. కాకపోతే మనకి ఇట్లాగా కింది వైపున సేమ్ మనకి ఈ వర్క్ అనేది ఇస్తారు ఇలా. ఇందులో మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. M L X L double X L four sizes ఉన్నాయి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మీకు ఇంకొక కలర్ కావాలన్నా కూడా ఉందన్నమాట. రామా గ్రీన్ కాంబినేషన్. ఇందులో కూడా ఫోర్ సైజెస్ ఉంటాయి. M L X L double X L four sizes అయితే ఉంటాయి. రెండు కూడా సేమ్ ప్రైస్లో వస్తాయండి, thirteen fifty rupees free shipping. So next చూసేయండి. ఇప్పుడు ఆలియా కట్ చాలా చాలా ట్రెండ్ కదండి. సో ఆలియా కట్లో కూడా ఈసారి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. చాలా మంది ఏంటంటే థౌజండ్ లోపు బిలో థౌజండ్ కలెక్షన్ ఏమైనా షేర్ చేయమని చెప్పేసి అడిగారు. సో బెస్ట్ క్వాలిటీ అయితే ఉండాలి కదా, అందుకని ఇన్నాళ్ళు అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా ఫ్లోరల్లో వచ్చేసింది చూడండి. And heavy rayon, premium quality rayon fabric అండి. అసలు మనం క్లాత్ పట్టుకుంటే మాత్రం ప్రీమియం క్వాలిటీ కాటన్లో ఎలా ఉంటుందో, అంటే చాలా సాఫ్ట్గా బాగుంటుంది కదా, అట్లా ఇచ్చారు. రేయాన్ ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్తో ఇచ్చేసారు. సో సైడ్కి మనకి ఇట్లాగా కట్స్ కూడా ఉంటాయి, తెలిసిందే కదా. ఇంకా మనకి దుపట్టా వచ్చేసి షిబోరి స్టైల్లో ఉంది. అలాగే జరీ లైన్స్ కూడా వచ్చేసాయి. ఇక బాటమ్ అయితే ఈ విధంగా ఇలా అయితే ఉంటుందండి. ఒక్కసారి చూసేయండి, ఈ విధంగా ఉంటుంది బాటమ్. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో అయితే ఉన్నాయి. అండ్ ఎవరైతే వీళ్ళ ఛానల్ సొగసు డిజైనర్ స్టూడియో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఇక ఇందులో టూ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. X L double X L two sizes అయితే ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. అసలు మిస్ చేసుకోవద్దు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. X L double X L two sizes అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ దీంట్లో ఇంకొక డిజైన్ అండి. చూసారు కదా, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, మేతి ఎల్లో అని కూడా చెప్పొచ్చు, కొంచెం బ్రౌన్ షేడ్ అని కూడా చెప్పొచ్చు. చూసారా ప్రింట్స్ ఎంత బాగున్నాయో, అజ్రక్ ప్రింట్స్ అంటాం కదా, అలా తీసుకున్నారు. క్లాత్ సమ్మర్లో మనం డే అంతా వేసుకున్నా కూడా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డిజైన్ అయితే సేమ్ ఇస్తారు, ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్ ఇట్లా అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అలా అయితే ఇచ్చేస్తారు. X L double X L two sizes ఉన్నాయి. మనకి షిబోరి స్టైల్లో ఈ విధంగా దుపట్టా అయితే వచ్చేస్తుంది. Nine fifty rupees free shipping అనమాట. ఇక ఇంకొక డిజైన్ చూసేయండి. సేమ్ ఇదే క్యాటలాగ్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. దీంట్లో navy blue colour all over floral print తో వచ్చినటువంటి డ్రెస్ అనమాట. Alia cut with side cuts కూడా ఉంటాయి. So same price nine fifty rupees free shipping. Next చూసేయండి, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అంటే ఇది కూడా బేబీ పింక్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే క్యాటలాగ్ వెరైటీస్, ఫస్ట్ క్వాలిటీలో వచ్చినటువంటి వెరైటీస్ అనమాట. తర్వాత వీటిలో రెప్లికాస్ కూడా రావచ్చు. అండ్ అది క్లాత్ అయితే అంత బాగుండదండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళ దగ్గర ప్రీమియం క్వాలిటీ అందిస్తూ చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. ఇవి కూడా ఆల్రెడీ ఒకసారి అయితే షేర్ చేయడం జరిగింది. Just twelve fifty rupees free షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నిజంగా ఇలాంటివి అంటే మంచి ప్రీమియం క్వాలిటీ తక్కువ ప్రైస్లో వస్తున్నప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు అనిపిస్తుంది కదా, అలాగే అనమాట.
దుపట్టా కూడా మనకి జరీ వీవింగ్ లైన్స్తో అయితే ఇచ్చేసారు. ఇందులో సైజెస్ వచ్చేసరికి M L double X L three sizes అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళైతే చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి రామా గ్రీన్ కలర్ అండి. మొత్తం పర్ల్ వర్క్ అయితే ఇచ్చేసారు. చూసారా, వర్క్ కూడా నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇక్కడ లీవ్ డిజైన్లో మొత్తం మోతీ వర్క్ ఇచ్చారు. విత్ లైనింగే ఉంటుంది. మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. దుపట్టా కూడా డైబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. టూ కలర్స్లో షేడెడ్ ఉంటుంది. అలాగే జరీ వీవింగ్ లైన్స్ కూడా ఉంటాయి. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి ప్రెసెంట్ అయితే. Eleven hundred rupees free shipping. L size మాత్రమే అవైలబుల్లో ఉంది. సో నెక్స్ట్ మరో కొత్త ప్యాటర్న్ అండి. అసలు చూసారా, మంచి maroon, dark maroon shade, Vichitra silk ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. చాలా సింపుల్గా యూనిక్ డిజైన్ అనమాట. ఆఫీస్ వేర్కి కూడా వేసుకునే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే లైట్ షైన్ అయితే ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఒకసారి ఈ వర్క్ చూడండి, లీవ్ డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారు. హ్యాండ్ వర్క్ అనమాట మొత్తం కూడా. ఇక్కడ మనకి స్లీవ్స్కి కూడా పైపింగ్ ఇచ్చారు. ఈ పైపింగ్ కలర్లోనే బాటమ్ దుపట్టా ఉంటాయి. ఒకసారి బాటమ్ కూడా చూపించేస్తాను. ఇలా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇలా పోట్లీ బాల్స్ కూడా సైడ్స్కి వచ్చేస్తాయి. ఒక్కసారి దుపట్టా చూడండి, మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. టోటల్గా ఫ్లోరల్ ఇచ్చారు. దీంట్లో కూడా విత్ పైపింగ్ లాగా మనకి సైడ్స్కి కూడా ఇలా స్టిచ్ అయితే ఉంటుంది. ఇందులో కూడా గ్లాస్ సీక్వెన్స్ అనేవి ఇచ్చారు. అయితే ఇందులో ఏంటంటే అన్ని కూడా ఎల్ సైజ్లో వచ్చేసాయి. క్యాటలాగ్ వెరైటీ అండి. ఎల్ సైజ్లో మీకు కలర్స్ ఉంటాయి. ఒకసారి కలర్స్ చూపించేస్తాను. సేమ్ దాంట్లో కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్. ఫస్ట్ చూసింది మెరూన్ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue, and third one వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రతి దానికి కూడా మనకి ఇట్లాగా bottom dupatta same yellow colour మ్యాచింగ్లోనే ఇచ్చారు. సో చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. Thirteen hundred rupees free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.